లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. కొలికపూడి శ్రీనివాసరావు, కేశినేని చిన్ని వివాదంలో ఎవరి మీద చర్యలు తీసుకోవడం కరెక్ట్ అని భావిస్తున్నారు? కొలికపూడి మీద, కేశినేని చిన్ని మీద. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వంపై వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉద్యమ కార్యాచరణకు సిద్ధమవుతున్నారు. వరుస సమావేశాలను నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలో నెలకొన్న తాజా పరిస్థితులపై పార్టీ పరిస్థితులపై పార్టీ కేడర్కు దిశానిర్దేశం చేస్తున్నారు. ఇటీవలే కృష్ణా జిల్లాలో పర్యటించారు జగన్. తుఫాన్ బా భారీ వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులను పరామర్శించారు. పంట నష్టం గురించి ఆరా తీశారు. స్వయంగా రైతులను కలిసి వారి ఇబ్బందుల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలు డిమాండ్లను ప్రభుత్వం ముందు ఉంచారు. వీటిని నెరవేర్చేలా ప్రభుత్వంపై ఒత్తిడిని తీసుకుని వస్తున్నారు. దీనికి అద్భుతం స్పందన లభించిందని వైఎస్ఆర్సీపీ నాయకులు చెబుతున్నారు. ఇప్పుడు మరోసారి పార్టీ నేతలతో సమావేశం కానున్నారు. పార్టీ విద్యార్థి విభాగ రాష్ట్ర కమిటీ సభ్యులు, జిల్లా అసెంబ్లీ నియోజకవర్గాల స్టూడెంట్ వింగ్ అధ్యక్షతలతో సమావేశమవుతారు. తాడేపల్లి పార్టీ కేంద్ర కార్యాలయంలో గురువారం ఉదయం పది గంటలకు ఈ భేటీ ఏర్పాటు కానుంది. విద్యార్థుల సమస్యలు, ఫీజు రింబర్స్మెంట్, మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ పాఠశాలల నిర్వీర్యం వంటి పలు అంశాలపై చర్చించనున్నారు. వారికి దిశానిర్దేశం చేయనున్నారు. మెడికల్ కాలేజీల పీపీపీ విధానానికి టీడీపీ కూటమి ప్రభుత్వం తెరతీసిందంటూ వైఎస్ఆర్సీపీ విమర్శిస్తున్న విషయం తెలిసిందే. దీనికి నిరసనగా ఇప్పటికే చలో మెడికల్ కాలేజీ ఆందోళనను నిర్వహించింది కూడా. దీనిపై కోటి సంతకాల సేకరణను చేపట్టింది. అటు నిరుద్యోగ భృతి కోసం యువత పట్టుబడుతుంది. ఈ పరిస్థితుల మధ్య జగన్ కీలక భేటీని నిర్వహించబోతున్నారు. ఈ సమావేశంలో పార్టీ వ్యూహరచన, భవిష్యత్ కార్యాచరణపై ముఖ్యమైన నిర్ణయాలు వెలువడే అవకాశం ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెడికల్ కాలేజీల అభివృద్ధి నిలిచిపోయిందని, కొత్తగా ఒక్క ఇటుక కూడా వేయలేని పరిస్థితి నెలకొందని వైఎస్ఆర్ వైసీపీ విమర్శిస్తుంది. తమ ప్రభుత్వ హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకువస్తే వాటిలో ఐదు పూర్తయి ప్రజల సేవలోకి వచ్చాయని గుర్తు చేస్తుంది. ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వం ఈ సీటు కూడా వద్దని నేషనల్ మెడికల్ కౌన్సిల్కు లేఖ రాసిందని, దీని వెనుక చంద్రబాబు నాయుడు కుట్ర ఉందని ఆరోపిస్తుంది. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను అడ్డుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.